దేవునికి మహిమ కలుగును గాక. కృపా వాగ్దానం కొరకు వేచిన మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి కృప ద్వారా మరొకసారి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానం యెషయా గ్రంథం 30వ అధ్యాయము 18వ వచనం. కావున మీ యందు దయచూపవలెనని యెహోవా ఆలస్యం చేయుచున్నాడు, మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని కరుణించాలని, మన మీద దయ చూపించాలని ఆయన ఎంతగానో నిలవబడి ఉన్నాడంటండి. కొన్ని కొన్నిసార్లు మన సమస్యలు తీరకుండా ఉంటాయి. ఎన్నోసార్లు మనం ప్రార్థన చేస్తుంటాం, కొన్నిసార్లు మన సమస్యలు తీరవు. అయినా కూడా ఆ సమస్య ఎందుకు తీరట్లేదంటే ఆ ఆలస్యం వెనకాల ఏదో మేలు మన కొరకు దేవుడు దాచి ఉంచాడని మనం ఎదురు చూసినట్లయితే తప్పకుండా ఆయన మన యందు దయ చూపుతాడు. బేతనియలో లాజరు రోగే అయినప్పుడు యేసుప్రభు వారికి కబురొచ్చింది, లాజరు రోగే ఉన్నాడని. అయినా వెంటనే ఆయన వెళ్ళి ఆ లాజర్ను స్వస్థపరచలేదండి. కొన్ని దినాలు లేట్ చేసి లేటుగా వెళ్ళాడు. ఆయన వెళ్ళేసరికి లాజరు చనిపోయాడు. శిష్యులు అక్కడికే తొందర పెడుతున్నారు, అయ్యా లాజరు రోగే ఉన్నాడు, ఒక్కసారి మనం అక్కడికి వెళ్ళినట్లయితే నువ్వు స్వస్థపరుస్తావు కదా అని శిష్యులు తొందర పెడుతున్నారు. అయినా కూడా ప్రభువారు లేట్ చేస్తున్నాడు. ఆ ఆలస్యం వెనకాల గొప్ప మేలు ఉందని మనం తెలుసుకోగలుగుతున్నాం. ఎందుకంటే లాజరు 4 దినాలు అయింది చనిపోయి. ఎదురుగా వచ్చి మార్తమ్మ ఏడుస్తుంది, అయ్యా నీవిక్కడుంటే నా తమ్ముడు బ్రతికుండును కదా అని ఏడుస్తుంది. అయితే దేవుడు చెప్తున్నాడు, నమ్మిన ఎడల దేవుని మహిమను నీవు చూస్తావు అని. ఎందుకంటే ఎవరి విశ్వాసం ఎంతవరకు ఉందో మనం అనేకసార్లు అవిశ్వాసం పడిపోతుంటాం. నా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు, లేకపోతే నా సమస్య తీరట్లేదు, నాకెందుకు ఇంత కష్టం రావాలి, నేను దేవుని యందు యథార్థతగా జీవిస్తున్నాను కదా, చాలా భయభక్తులుగా నడుచుకుంటున్నాను కదా, నాకెందుకు ఇంత కష్టం రావాలని మనం అనేకసార్లు వేసారిపోతూ ఉంటాం. అయినా దేవుడు అన్యాయం చేయటం అసంభవం. ఆయన ఏమాత్రం కూడా ఎవరినీ కూడా బాధ పెట్టడానికి ఆయన ఇష్టపడే దేవుడు కాదు. కానీ ఆ ఆలస్యం వెనకాల, ఆ కష్టం వెనకాల, ఆ శోధన వెనకాల ఏదో గొప్ప జయమివ్వడానికి ఆయన నిరీక్షిస్తున్నాడు, వేచి ఉన్నాడు, కనిపెడుతూ ఉన్నాడు. కాబట్టి తప్పనిసరిగా నీవు నేను కూడా భయపడవద్దు, ఏమాత్రం కూడా జడియొద్దు. కానీ ఆయన మన ఎడల కరుణించే దేవుడు, మన ఎడల కృప చూపించే దేవుడు. తప్పనిసరిగా మన జీవితంలో జయమివ్వడానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. దయ చూపించే వాళ్ళని యెహోవా ఆలస్యం చేస్తున్న ఆలస్యం వెనకాల ఈ ఆలస్యం వెనకాల నాకేదో మేలు దేవుడు దాచించాడని మనం నమ్మినట్లయితే దేవుడు గొప్ప కార్యాన్ని మనం చూడగలం. ఇది నాని ఏ సమస్యతో నీవున్నావో, నా ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు, ఈ కష్టం నాకు తీరట్లేదు, ఈ వేదన నా నుండి దూరం అవ్వట్లేదని నువ్వు ఏ సమస్య కొరకు ఇబ్బంది పడుతున్నావో ఏమాత్రం కూడా నువ్వు భయపడొద్దు. మేలు చేయడానికి, దయ చూపించడానికి ఆయన నీకు సన్నిహితంగానే ఉన్నాడు. ఆయన కృప నీకు తోడుగా ఉన్నది. నువ్వు నమ్ము, విశ్వసించు, మోకరించు. దేవా, ఇదిగో ఏ కష్టంలో ఉండి నాయన నీ బిడ్డ నాయన నీకు మొరపెడుతుందో ప్రభా, దేవుడు ఎందుకు నా ప్రార్థన ఆలకించట్లేదని వేసారిపోతున్నారు ప్రభా. నాయనా నాయన ఇది నాని జ్ఞాపకం చేసుకో అయ్యా. నువ్వు దయ చూపించే దేవుడు నాయన. నువ్వు కొన్ని అయ్యా ప్రభా పరిస్థితులు నాయన దేవా నాయన ఇబ్బందులు ఇరుకులు మాకు ప్రతికూలంగా నాయన ఉన్నప్పటికీ కూడా తప్పకుండా నాయన అనుకూలపరిచి నాయనా నీకు స్తోత్రాలు. ఆలస్యం వెనకాల గొప్ప మేలు దాచిపెట్టి ఉన్నావని మేము నమ్ముచున్నాము. ఇది నా నీ వాగ్దానాన్ని బట్టి మరొకసారి ధైర్యం తెచ్చుకుంటున్నాం ప్రభా. మా సమస్య నుంచి విడిపించి మాకు ధైర్యం గల ఆత్మను దయచేయమని, జయమనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.